విశాఖ జిల్లా పెందుర్తి సమయంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. గండిగుండం సమీపంలో ఐటీసీ గోడంలో భారీ మంటలు చెలరేగాయి. అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో మంటలు అంటుకున్నాయి. దీంతో అగ్నిమాపక సిబ్బందికి స్థానికులు సమాచారం అందించారు. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటల్ని అదుపు చేసింది. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
యా రవి, చూసుకుంటే ఏదైతే విశాఖ జిల్లా పెందుర్తి పరిధిలో ఉన్నటువంటి గండిగుండం అనేటటువంటి గ్రామానికి ఆనుకొని ఉన్నటువంటి ఐటీసీ వేర్ హౌస్ గోడౌన్స్లో అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో పెద్ద అగ్ని ప్రమాదమే సంభవించింది. ఈ ప్రమాదంలో మంటలన్నీ కూడా ఎగిసిపడినటువంటి పరిస్థితి అయితే కనిపించింది చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే ఇప్పటికీ కూడా దృశ్యాలన్నీ కూడా పూర్తిగా ఆ మంటలైతే ఇంకా పూర్తిగా అదుపు రాలేనటువంటి పరిస్థితిలోనే ఉన్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే వేర్ హౌస్ ఏదైతే ఉందో ఈ వేర్ హౌస్ సంబంధించి ఇక్కడ కూడా పెద్ద ఎత్తున కూడా ఆ ప్రొడక్ట్స్ అయితే నిల్వలు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే తినుబండరాలతో పాటు అలాగే గృహ గృహోపకరణకి సంబంధించినట్టు ఆ సంబంధించినటువంటి ఆ అన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా ఇక్కడైతే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రాత్రి ఒంటి గంట ప్రాంతంలో జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో ఆ ఘటనకు సంబంధించి కూడా ఆ ఫైర్ ఇంజిన్లు అయితే ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. అయితే స్థానికులు సమాచారం మేరకు ఇక్కడికి చేరుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది అంతా కూడా మంటలన్నీ కూడా అదుపులోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే రాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారి ఐదు గంటల వరకు కూడా ప్రయత్నాలు చేసినప్పుడు కూడా ఇప్పటికీ మంటలైతే అదుపులోకి రాలేనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఈ ప్రాంతానికి చేరుకున్నటువంటి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా చాలా పెద్ద ఎత్తున అయితే శ్రమించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూసుకుంటే పూర్తిగా కూడా గోడలన్నీ కూడా ఏదైతే మంటలు ఉన్నాయో ఈ మంటల కారణంగా కూడా పూర్తిగా కూడా ధ్వంసమైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న ఉన్నటువంటి ఐరన్కి సంబంధించినటువంటి ఏవైతే ఆ ఛానల్స్ ఉంటాయో అవన్నీ కూడా ఈ మంటల దాటికి ఏదైతే మంటల హీట్కి అయితే పూర్తిగా కూడా ఆ పూర్తిగా బెండ్ అయిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పైనుంచి ఉన్నటువంటి షెడ్ ఏదైతే ఉందో షెడ్ అంతా కూడా కూలిపోయిన పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ స్థానికులు కూడా ఉన్నారు. అలాగే లోకల్ సర్పంచ్ కూడా ఆ సంఘటన స్థలానికి అయితే రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో చేరుకోవడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు మధ్యలో జరిగింది. అప్పుడు అయిన వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇక్కడ రావడం జరిగింది. వచ్చిన వెంటనే పోలీస్ వారికి, ఫైర్ వారికి ఇన్ఫర్మేషన్ చెప్పిన వెంటనే వాళ్ళు కూడా పోలీస్ వారు వెంటనే విత్ ఇన్ the fifteen minutes అలా ఇక్కడ చేరుకున్నారు. ఫైర్ వారు కూడా వన్ అవర్ లోపునే వచ్చేసి వాళ్ళు ఇంచుమించు ఐదు ఐదు ప్రాంతాల నుంచి ఒక ఏడు ఫైర్ ఇంజిన్లు, ఎన్డీఆర్ఎఫ్ బృందం అందరూ వచ్చి మంటలు పూర్తిగా అదుపులు చేయడంలో తెల్లారి వరకు శ్రమించారు. వాళ్ళతో పాటు స్థానికంగా ఉన్న ప్రజలు, యువత, దాంతోపాటు ఐటీసీకి సిబ్బందికి సంబంధించి ఐటీసీ సిబ్బంది అందరూ కూడా దీనికి పూర్తిగా సహకరించి చేశారు. కాబట్టి అదృష్టం ఏంటంటే ఎటు ఎవరు ఎటువంటి ప్రాణనష్టం జరగలేదు. దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ వేర్ హౌస్ మీద ఆధారపడి మూడు వందల మంది వరకు స్థానికంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు జీవనోపాధి సాగిస్తున్నారు. వాళ్ళందరికీ జీవనోపాధి కోల్పోయిన పరిస్థితి ఏర్పడ్డది. అది ఒక బాగా బాధాకరమైన విషయం. పూర్తిగా ప్రోడక్ట్ అంతా ధ్వంసం అయిపోయింది ఐటీసీకి సంబంధించి.
మీ మీ అంచనా ప్రకారం ఎన్ని కోట్ల వరకు కూడా ఆస్తి నష్టం వాటిల్లే ఉండే అవకాశం ఉందా?
ఎటువంటిది అంటే అది మనకి అంత కరెక్ట్గా తెలియదు, ఎందుకంటే చాలా ఖరీదైన సిగరెట్లు అవి ఉన్నాయి కాబట్టి అది వాళ్ళ ఫైనాన్స్ టీమ్ డిపార్ట్మెంట్ వచ్చి చేస్తే కానీ కరెక్ట్గా తెలియదు అని వాళ్ళు కూడా చెప్పారు. మనకు కూడా అంచనా తెలియదు అది. సో అది వాళ్ళకే తెలుస్తుంది. కానీ భారీగా జరిగింది. అది ఎంత అనేది కంపెనీ వాళ్ళు మాత్రమే చెప్పగలరు. Thank you.
Right, ఏదైతే రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం ఏదైతే ఉందో అగ్ని ప్రమాదం సంభవించి పూర్తిగా కూడా ఇవన్నీ కూడా ధ్వంసం అయిపోయినటువంటి పరిస్థితులు అయితే విజువల్స్లో మనం క్లారిటీగా చూసుకోవచ్చు. ఎందుకంటే ఆ గోడలన్నీ కూడా పూర్తిగా ఆ బేటలు వారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ఫైర్కి సంబంధించినటువంటి ఎగ్జాస్ట్ ఉన్నప్పటికీ కూడా మంటలు అయితే అదుపులోకి రాలేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే సిగరెట్ వంటి ప్రోడక్ట్స్తో పాటు ఏదైతే అగరబత్తీలు ఇతర ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఉండడంతో ఇంకా కూడా మంటలన్నీ కూడా వెలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించినటువంటి ఆ షెడ్ అంతా కూడా దాదాపు ఆ పూర్తిగా అయితే కూలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు కూడా చాలా వరకు కూడా కుంగిపోయినటువంటి దృశ్యాలు అయితే ఉన్నాయి. అయితే అగ్నిమాపక శాఖ లోపలికి వచ్చేందుకు కూడా దీనికి సంబంధించినటువంటి ఆ గేట్స్ ఏవైతే ఉంటాయో జేసీబీల ద్వారా గేట్స్ అన్నింటిని కూడా ఆ కూలగొట్టినటువంటి దృశ్యాలు కూడా చాలా దారుణంగానే కనిపిస్తున్నాయి. ఎందుకంటే పగటి సమయంలో కానీ ఈ ప్రమాదం జరిగి ఉంటే వందల ప్రాణాలు అయితే గాలిలో కలిసిపోయేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా స్థానికులైతే ఆ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇదే కంపెనీ పైన ఇదే గోడౌన్స్ పైన ఆధారపడి దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు దీనిపైన ఆధారపడి ఉన్నట్లు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే దీంట్లో పనిచేసేటటువంటి వర్కర్స్ కానీ ప్రతి నిత్యం కూడా ఎక్కడికైతే ఆ వెహికల్ ఏదైతే వెహికల్స్ రావటం రాకపోకలు సాగించడం, అలాగే వేర్ హౌస్ సంబంధించినటువంటి ఆ ఇక్కడ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో లోడింగ్ అన్లోడింగ్ కూడా ఎక్కడి నుంచే సాగే సాగేటటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవాలి. అయితే ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో అగ్ని ప్రమాదం సంబంధించినటువంటి దృశ్యాలన్నీ కూడా మనం పూర్తిగా చూసుకుంటే దీనికి సంబంధించినటువంటి ఈ సిల్వర్ రేక్స్ కానీ లేకపోతే ఇతర మెటీరియల్స్ అన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయిన పరిస్థితి ఉంది. పూర్తిగా మెల్ట్ అయిపోయినటువంటి పరిస్థితులు అయితే ఈ విజువల్స్లో కనిపిస్తున్నాయి. అలాగే దీనికి సంబంధించినటువంటి ఐరన్ రేక్స్ కానీ ఐరన్ ఛానల్స్ కానీ ఇవన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అయిపోవడంతో పాటు ఈ రేక్స్ అన్నీ కూడా పూర్తిగా ఆ కాలిపోయినటువంటి దృశ్యాలు అయితే మనకు చాలా క్లారిటీగానే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినటువంటి సీసీ కెమెరాలు ఏవైతే ఉంటాయో సీసీ కెమెరాలు అన్నీ కూడా అగ్నికి కూడా పూర్తిగా మెలట్ అయిపోయినటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. చూసుకుంటే పెద్ద పెద్ద దిట్టంగా నిర్మించినటువంటి సిమెంట్ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో సిమెంట్ నిర్మాణాలు కూలిపోవడంతో పాటు ఐరన్ పైపులన్నీ కూడా పూర్తిగా మంటల్లో కరిగిపోయినటువంటి దృశ్యాలు కూడా ఉన్నాయి. చూసుకుంటే ఫైర్కి సంబంధించినటువంటి ఎగ్జాస్ట్ ఇక్కడ ఉంది. ఈ ఫైర్కి సంబంధించినటువంటి ఎగ్జాస్ట్ ఉన్నప్పుడు కూడా మంటలు అయితే అదుపులోకి రాలేదు. దాదాపు ఐదు నుంచి పది అగ్నిమాపక శకటాలన్నీ కూడా ఉన్నాయి.
ఏదైతే ఈ ప్రాంతానికి చేరుకోవడం దీన్ని అయితే అదుపులో చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మంటలు అయితే ఇంకా ఎగిసి పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా లోపల ఉన్నటువంటి ఆ ప్లాస్టిక్ బాటిల్స్ ఏవైతే ఉంటాయో ప్లాస్టిక్ బాటిల్స్ కారణంగా ఇంకా మంటలు అయితే అదుపులోకి రాలేటువంటి పరిస్థితి ఉంది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. పూర్తిగా మంటలను అయితే అదుపులోకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ కూడా ఒకవైపు చూసుకుంటే దట్టమైనటువంటి పొగ పూర్తిగా కూడా ఈ ప్రాంతాన్ని అంతా కూడా కమ్మేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఈ ప్రాంతాన్ని చేరుకున్నటువంటి పోలీస్ విభాగం కానీ ఇతర రెవెన్యూ విభాగం కూడా అసలు ఫైర్ ఏ విధంగా జరిగింది, అసలు మంటలు ఏ విధంగా అంటుకున్నాయని దానిపైన అయితే ఆ దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున కూడా సంస్థకు సంబంధించినటువంటి కానీ ఆ ప్రోడక్ట్స్ సంబంధించిన వారంతా కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నాయి. Ravi.
Right, thank you Chandrasekhar.